ఆదివారం నుండి వారం రోజుల పాటు అగ్నిమాపక వారోత్సవాలు నిర్వహిస్తున్నట్టు జిల్లా అగ్నిమాపక అధికారి భగవాన్ రెడ్డి తెలిపారు. శనివారం వరంగల్లోని మట్టెవాడలో గల అగ్నిమాపక కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ వారం రోజులు ప్రజలకు, సంస్థలకు అవగాహన కల్పిస్తామని, అనేక కార్యక్రమాలు నిర్వహిస్తామని, టూకే రన్ కూడా నిర్వహించనున్నట్లు ఈ సందర్భంగా భగవాన్ రెడ్డి తెలిపారు. ఆయనతో పాటు పలువురు అధికారులు ఇందులో పాల్గొన్నారు.
అన్ని ఎన్నో ఆవరణలు ఉంటాయి మనకు, ఎన్నో భవనాలు ఉంటాయి, ఎన్నో వ్యాపకాలు ఉంటాయి, ఎన్నో వృత్తులు ఉంటాయి, ఎన్నో రకాల ఆవరణలు ఉంటాయి. ఎక్కడైనా కానీ అగ్ని ప్రమాదం జరగడానికి ఒక అవకాశం ఉంటుంది. సో మరి దాన్ని ఎలా నివారించాలంటే అన్నిటికంటే ముఖ్యం అవగాహన, అవేర్నెస్, చైతన్యవంతమైన కార్యక్రమాలు చేపట్టడం, అగ్ని ప్రమాదాల పట్ల ఒక కామన్ మ్యాన్కు ఉన్న దృక్పథాన్ని కొద్దిగా సవరించడం, రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ను కళ్ళద్దాలు పెట్టి సరిచేసినట్లు. ప్రతి ఒక్కరు కూడా వాళ్లకు తెలిసినంతలో ఎంతో జాగ్రత్తగా నిత్య జీవితంలో వ్యవహరిస్తారు. అది అగ్ని ప్రమాదమే కానివ్వండి, నీళ్ళ నుంచి కానివ్వండి, రోడ్డు భద్రత కానివ్వండి. ఇప్పుడు ఒక ఒక సమస్య మన కళ్ళ ముందు ఉన్నది. అగ్ని ప్రమాదాలు అనేటి అత్యంత సీరియస్గా మనం చూస్తున్నాము. ముఖ్యంగా మీడియా ఈ ఈ సాంకేతిక పరిజ్ఞానం మనకు అందుబాటులోకి వచ్చిన తర్వాత కళ్ళకు కట్టినట్లు చూస్తున్నాము. ఏదైనా సమస్య ఉన్నా కానీ, ఏదైనా ప్రమాదం జరిగినా కానీ, ఏదైనా నష్టం జరిగినా కానీ. సో ఇది ఒక మంచి అవకాశం మనకు. ఈ వారోత్సవాల్లో భాగంగా మేము ఒక వారం రోజుల పాటు ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోటి వెళ్ళి జనబాహుల్యంలో, జనసామాన్యంలో కామన్గా ఎలాంటి అవేర్నెస్ అవసరం, ఏ ఆవరణలకు ఎలాంటి అవేర్నెస్ అవసరం అన్నది మాకు తెలిసినంత మేరకు చైతన్యవంతం చేస్తాము.